నమస్తే, welcome to our channel. నేను అంకిత. మనం ఎవ్రీ వీక్ మూవీస్ రిలీజ్ అవడం అయితే చూస్తుంటాము. అలాగే ఈ వీక్ కూడా Saripodhaa Sanivaaram అనే మూవీ రిలీజ్ కాబోతుంది. అయితే ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్ చాలా థియేటర్స్ అయితే బుక్ చేసుకున్నాయి. మన ఇండియాలో కావచ్చు, యుఎస్లో కావచ్చు, ఈ మూవీకి చాలా క్రేజ్ అయితే రాబోతుందని చూడొచ్చు. కానీ అయితే ఈ మూవీకి నో చెప్పిన థియేటర్స్ వచ్చేసి పీవీఆర్ అండ్ ఐనాక్స్ థియేటర్స్లో ఈ మూవీని తీసుకోవట్లేదు. సో అసలు ఎందుకు తీసుకోవట్లేదు, సడన్గా ఈ డెసిషన్కి కారణం ఏంటి అని డిస్కస్ చేయడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అలాగే సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అంకిత.
సార్, ఇప్పుడు మనం Saripodhaa Sanivaaram మూవీ చూసుకుంటే అసలు ఒక క్రేజ్తో ముందుకి థియేటర్స్ ముందుకు రాబోతుంది ఈ శనివారం చూసుకుంటే. అలాగే ఇండియాలో కానివ్వండి, యుఎస్లో కూడా ఈ మూవీకి థియేటర్స్ బాగా బుక్ అయినాయి అని చెప్పొచ్చు. కానీ సడన్గా చూసుకుంటే ఎందుకు మన తెలుగు రాష్ట్రాల్లో ఐనాక్స్లో కానివ్వండి, పీవీఆర్లో నో చెప్పారు? ఇది అందరికీ కూడా చాలా షాకింగ్ అనిపిస్తుంది.
Saripodhaa Sanivaram అనే సినిమా నిజంగా చాలా మంచి హైప్ తోటి రిలీజ్ కాబోతున్నటువంటి సినిమా. nani కెరీర్లో కాస్ట్లీయెస్ట్ మూవీ అని చెప్తూ ఉన్నారు. వివేక్ ఆత్రేయ డైరెక్టర్. వాళ్ళిద్దరు కాంబినేషన్లో nani వివేక్ ఆత్రేయ కాంబినేషన్లో వస్తున్నటువంటి రెండో సినిమా. ఇంతకుముందు వాళ్ళిద్దరూ కలిసి అంటే సుందరానికి అనే సినిమా చేశారు. థియేటర్లో అది పెద్దగా ఆడలేదు, కానీ ఓటీటీలో రిలీజ్ అయినప్పుడు మాత్రం చాలా మంచి అప్లాజ్ వచ్చింది ఆ సినిమాకి, మంచి వ్యూయర్షిప్ కూడా లభించింది.
అవును, ఓటీటీలో
ఇప్పుడు ఈ సినిమాకి వచ్చేప్పటికి ట్రైలర్ కట్ చూసిన తర్వాత దాని మీద ఉన్నటువంటి అంచనాలు రెట్టింపు అయ్యాయని చెప్పాలి. సో nani క్యారెక్టరైజేషను దానికి ధీటుగానో లేకపోతే ఇంకా దానికి మించో ఎస్జే సూర్య ఇన్స్పెక్టర్ దయా అనే క్యారెక్టర్లో అతను విలనైని పండించబోతున్నాడు.
అవును,
అతని క్యారెక్టర్ చాలా అగ్రెసివ్గా చాలామందిని ఆకట్టుకుంటూ ఉందన్నమాట. సో వీళ్ళిద్దరూ క్లాష్ అనేది స్క్రీన్ మీద ఎలా ఉంటుందో చూడాలని చెప్పేసి nani ఫ్యాన్స్, మిగతా ఆడియన్స్ అందరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.
వెయిట్ చేస్తా.
అందుకు తగ్గట్లుగానే ఇప్పటికి చూసుకుంటే ఓన్లీ అడ్వాన్స్ సేల్స్ పరంగానే ఆల్మోస్ట్ 3 crores gross రాబట్టేసింది ఈ సినిమా అని చెప్పేసి మనకి ట్రేడ్ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. అందులో యుఎస్లో కూడా more than $300K already advance sales వచ్చేసాయి. సో ఇలాంటి ఇంత మంచి బిగినింగ్తో వస్తున్నటువంటి ఈ సినిమాకి మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో పీవీఆర్ ఐనాక్స్ థియేటర్లో ప్రస్తుతానికి బుకింగ్స్ లేవు. ఎందుకు బుకింగ్స్ లేవు అంటే యాక్చువల్గా ఓపెన్ చేశారు, అక్కడ కూడా ఓపెన్ చేశారు, చాలా టికెట్లు అమ్మేశారు. ఆల్మోస్ట్ మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం 50 లక్షల రూపాయల గ్రాస్ ఆల్రెడీ పీవీఆర్ ఐనాక్స్లో వాళ్ళు అమ్మేశారని చెప్పేసి సమాచారం. అంత అమ్మిన తర్వాత ఏమైంది, ఎందుకు సడన్గా వాళ్ళు మొత్తం అంటే అడ్వాన్స్ అంటే బుక్ my show నుంచి ఎందుకు విత్డ్రా చేసుకున్నారు అనేది ఒక క్వశ్చన్ మార్క్ లాగా తయారైంది.
అవును.
ఇప్పుడు సోషల్ మీడియాలో nani ఫ్యాన్స్ కానివ్వండి, అలాగే మామూలుగా సినీ ప్రియులు కానివ్వండి, అంటే పీవీఆర్ ఐనాక్స్ థియేటర్లకి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు ఉంటారు.
అవును.
సో ఇక్కడ మంచి థియేటర్లు ఉన్నాయి అనే ఉద్దేశంతో కావచ్చు. సో అందులో బుకింగ్స్ లేకపోయే, అడ్వాన్స్ బుకింగ్స్ లేకపోయేటప్పటికి వాళ్ళందరూ కూడా డిసప్పాయింట్ అవుతూ సోషల్ మీడియాలో దానికి సంబంధించిన పోస్టులు పెడుతున్నారు. ఏమైంది, గొడవ ఏంటి, గొడవ ఏంటి అని చెప్పేసి ఎవరు ఇంతవరకు స్పందించి దానికి ఎవరైతే ఆన్సరబులో వాళ్ళు ఎవరు చెప్పలే. అందుగురించే వాళ్ళు ఆ గొడవ వల్లే వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు అని చెప్పేసి ఒక వర్షన్ వినిపిస్తూ ఉంటే, ఇంకొక వర్షన్ ఏంటంటే సోమవారం నుంచి గురువారం దాకా పీవీఆర్ థియేటర్లో, పీవీఆర్ ఐనాక్స్ థియేటర్లో వాళ్ళు మూవీ పాసులు అని చెప్పేసి ఇస్తారు.
ఓకే.
సో తక్కువ రేటుకి అంటే 85 రూపీస్కే వాళ్ళు మూవీ పాసులు అనేవి ఇస్తారు.
ఓకే.
సో దాన్ని అవాయిడ్ చేయటం కోసమే డిస్ట్రిబ్యూటరు ఆ థియేటర్ల నుంచి విత్డ్రా చేసుకున్నాడు. అంటే వాళ్ళకి ఇవ్వకుండా ఎంతవరకు అయితే అమ్మేశారు అమ్మేసి మిగతాయి అంటే ఎక్కువ కలెక్షన్స్ తగ్గుతాయనే ఉద్దేశంతో సో ఆ రెండింటిని పీవీఆర్ ఐనాక్స్ థియేటర్ నుంచి ఉపసంహరించుకున్నారు వాళ్ళు.
హోల్డ్ చేసి పెట్టారు. ఓకే.
ఈ అడ్వాన్స్ బుకింగ్స్, ఆన్లైన్ బుకింగ్ అనేది ఒక వెర్షన్ వినిపిస్తూ ఉంది. సో ఏదైతే ఏమి మొత్తానికి పీవీఆర్ ఐనాక్స్ థియేటర్లో అడ్వాన్స్ బుకింగ్ లేదు Saripodhaa Sanivaram అనేది ఇప్పుడు ఒక పెద్ద టాపిక్ లాగా అయిపోయింది.
అంటే డైరెక్ట్, అవును. అంటే ఇప్పుడు టికెట్స్ డైరెక్ట్ తీసుకోవాలంటారా అక్కడికి వెళ్ళి?
అంటే అక్కడ థియేటర్లు పోయి వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది ఇక.
ఓకే.
సో మరి అది ఎంతవరకు అవుతుంది ఏంటి అసలు? అంటే మామూలుగా అయితే మనకి అడ్వాన్స్ బుకింగ్స్ ఉన్నప్పుడు, ఆన్లైన్ బుకింగ్ ఉన్నప్పుడు మనం చూజ్ చేసుకుంటాం ఎక్కడ ఎక్కడ ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేది ఒక అండర్స్టాండింగ్, ఒక అవగాహన ఉంటుంది మనకి.
అవును. సీట్స్. అవును.
దాన్ని బట్టి మనం వెళతాం. ఆ థియేటర్లో మొత్తం అయిపోయినాయి, ముందు సీట్లే ఉన్నాయి అనుకుంటే చాలామంది మొగ్గు చూపరు. సో చాలామంది ఏంటి కింద నుంచి చూడాలనుకుంటారు, అలా కొంతమంది ఉంటారు.
కింద నుంచి. అవును.
సో ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు టికెట్స్ బుక్ చేసుకుంటారు. కాకపోతే అసలు టికెట్స్ ఉండయా లేవా అనే విషయం మనకు ఎలా తెలుస్తుంది? ఆన్లైన్ బుకింగ్కి వెళ్తేనే తెలుస్తుంది.
తెలుస్తుంది.
సో థియేటర్కి వెళ్తే అక్కడ లేవు అంటే పరిస్థితి ఏంటి?
వెళ్ళి అక్కడ లేకుంటే.
సో ఇట్లా కొంత ఒక డైలమా అనేది ఉంటుంది.
సార్, అండ్ ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుంది అంటారా సార్? ఇంత బిజీ షెడ్యూల్లో ఉండి అందరూ ఆన్లైన్ ఒక 5 minutes time తీసుకుని బుక్ my షోలో బుక్ చేసుకుంటున్న టైము, అలాంటి డేస్లో ఇలాంటి ప్లాన్ వర్కౌట్ అవుతుంది అంటారా?
అవును, చాలా వరకు ఎంప్లాయీస్ కానివ్వండి, ఒక మాస్ ఆడియన్స్ అనేవాళ్ళు తప్పితే, అంటే ఆ థియేటర్కి దగ్గరలో ఉండేవాళ్ళు తప్పితే సాధారణంగా కాస్త దూరంగా ఉండేవాళ్ళు ఎంప్లాయీస్, ఎవరైనా బిజినెస్ వర్గాల వాళ్ళు ఉండేవాళ్ళు అందరూ కూడా ఇవాళ ఆన్లైన్ బుకింగ్ మీద ఎక్కువగా డిపెండ్ అవుతున్నారు.
అవును.
ఆల్మోస్ట్ 75 to 80% online bookings అవుతున్నాయి.
అవును,
రిమైనింగ్ 20-25% మాత్రమే మీకు అక్కడ ఫిజికల్గా టికెట్లు తీసుకుంటున్నారు థియేటర్ దగ్గరికి వెళ్ళి.
థియేటర్స్కి వెళ్తున్నారు.
సో అది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి. సో అందరూ కూడా ఆన్లైన్ బుకింగ్కి అలవాటు. అన్నీ ఇప్పుడు టికెట్లనే కాదు, మనం చాలా వరకు షాపింగ్ కూడా ఆన్లైన్ షాపింగే ఎక్కువగా చేసేసుకుంటాం. మనకు కావాల్సినటువంటి వస్తువులన్నింటినీ కూడా హోమ్ అప్లయన్స్ దగ్గర నుంచి మన సొంత కాస్మెటిక్స్ దగ్గర నుంచి మొత్తం క్లాతింగ్ దగ్గర నుంచి అన్నీ కూడా.
అవును, టైం సేవింగ్స్ అని కూడా అనుకుంటున్నారు.
అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అసలు అంటే ఇది ఒక ప్రెస్టీజియస్ విషయం కదా.
అవును.
థియేటర్లు చూసుకున్నా కానీ పీవీఆర్ ఐనాక్స్ కూడా ఒక ప్రెస్టీజియస్ మల్టీప్లెక్స్ థియేటర్ చైన్ అది. సో నేషనల్ చైన్ అది కూడా. పైగా ఈ Saripodhaa Sanivaram సంబంధించి తమిళనాడు కన్నడ వర్షన్లు కూడా సరిగా లేవు ఆ బుకింగ్స్ అని కూడా వినిపిస్తూ ఉంది తెలుగు వర్షన్తో పోల్చుకుంటే.
ఓకే.
అలాగే అసలు హిందీ వర్షన్ ఇంతవరకు అడ్వాన్స్ బుకింగే స్టార్ట్ అవ్వలేదు. అంటే ఇప్పుడు మనం కూర్చున్న ఈ టైంకి ఇంతవరకు హిందీ వర్షన్ అడ్వాన్స్ బుకింగ్ కూడా స్టార్ట్ కాలేదు అని ఒక ఈ కామెంట్స్ అన్నీ కూడా నేను సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాను.
ఓకే.
మరి ఏమవుతుంది ఏంటి? సో ఇంత ఒక ప్రెస్టీజియస్ మూవీ nani కి, వివేక్ ఆత్రేయకి, అలాగే మరి RRR లాంటి మూవీని ప్రొడ్యూస్ చేసినటువంటి దానయ్య ఈ సినిమాని ప్రొడ్యూస్ చేశారు.
అవును.
సో అది కూడా nani కెరీర్లోనే ఎక్కువ బడ్జెట్ పెట్టి తీసినటువంటి సినిమాగా ఇది చెప్తూ ఉన్నారు. అంటే శనివారం మిగతా 6 రోజులు ఒక రకంగా ఉండి శనివారం నాడు చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేసే, వైలెంట్గా బిహేవ్ చేసే, అంటే అప్పుడు దాకా కాముగా ఉండి అన్యాయం మీద ఆ రోజు మాత్రం తిరగబడే ఒక డిఫరెంట్ క్యారెక్టరైజేషన్స్ తోటి nani మన ముందుకు వస్తున్నటువంటి సినిమా.
అవును, డిఫరెంట్ కాన్సెప్ట్.
సో అందుగురించే Saripodhaa Sanivaram అనే ఆ టైటిల్ పెట్టడం కూడా. సో ఇది ఆ ట్రైలర్ చూసినప్పుడు చాలా ఆసక్తి అయితే దాని మీద కలిగింది.
అవును.
సినిమా ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు చూద్దామా అని చెప్పేసి ఒక ఆ క్యూరియాసిటీ అయితే అందరిలో కూడా కలిగింది. బట్ ఏదేమైనా ఈ ఆన్లైన్ బుకింగ్ విషయంలో మాత్రం ఫ్యాన్స్ చాలామంది డిసప్పాయింట్మెంట్కి గురవుతున్నారు. సో పీవీఆర్ చైన్ అంటే పీవీఆర్ ఐనాక్స్ ఒకటే అయిపోయింది కదా ఇప్పుడు. సో ఆ చైన్లో ఆన్లైన్ బుకింగ్ లేకుండా పోయింది అని చెప్పేసి అది ఫీల్ అవుతూ ఉన్నారు. అసలు కరెక్ట్ రీజన్ ఏంటి అనేది కనుక ఎవరో ఒకరు అంటే సంబంధించిన వాళ్ళు ప్రొడ్యూసర్ కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ చెప్తే సో గొడవ ఈ డైలమా, సో ఆ రీజన్ తెలుసుకోవాలనే కోరిక అందరిలో ఉంటుంది కదా. సో ఎందుకు అవుతుంది అనేది చెప్తే బాగుండేది, కానీ ఎవరో కూడా ఇంతవరకు దానికి సంబంధించి స్పందించలేదు. కొంతమంది ఏంటంటే ఈ సాయంత్రం కల్లా వచ్చేస్తుంది, మళ్ళీ అది స్టార్ట్ అవుతుంది, బుకింగ్ రీస్టార్ట్ అవుతుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు.
ఓకే.
మరి చూద్దాం, ఒకవేళ అది వస్తే కనీసం ఈ సాయంత్రం కల్లా వస్తే, ఎందుకంటే రేపు సినిమా రిలీజ్ ఉంది కాబట్టి 7 o'clock show నుంచే మొదలవుతున్నాయి రేపు.
అవును.
వస్తే కాస్త ఫ్యాన్స్ కూడా కాస్త వాళ్ళు సంతోషపడతారు.
ఓకే.
సో మొత్తానికి ఓపెనింగ్స్ పర ఒకవేళ ఆ థియేటర్లో లేకపోయినప్పటికీ కూడా ఇప్పటికే 3 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వసూలైందంటే ఆన్లైన్ బుకింగ్ చిన్న విషయం కాదు ఒక మీడియం బడ్జెట్ సినిమాకి. సో ఖచ్చితంగా ఇది ఒక పాజిటివ్ సైన్గా కనిపిస్తుంది Saripodhaa Sanivaramకి. సో రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేది చూడాలి.
Okay okay, thank you sir.
Thank you.